తదుపరి రాశి Vrischika Rashi. ఈ రాశి వారికి డిసెంబర్ నెలలో ఎలాంటి గ్రహాల సంచారం ఉంది, ఆ గ్రహ సంచారం యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో ముందుగా ఈ వృశ్చిక రాశికి అధిపతి అయినటువంటి కుజుడు ఈ నెల చాలా బలంగా ఉన్నాడు. దీనివల్ల అన్ని శుభసూచకాలే ఈ రాశిలో ఉండేవారికి కనబడుతోంది. కుజుడు రెండవ స్థానంలో ఉండడం వల్ల ధనలాభాలు, కుటుంబ వ్యవహారాల్లో బలము, ధైర్యంగా నిర్ణయాలు తీసుకునేందుకు అవకాశాలు ఏర్పడుతున్నాయి. తర్వాత శని భగవానుడు నాలుగవ స్థానంలో ఉండడం వల్ల ఇల్లు, వాహనాలు, ఆస్తికి సంబంధించినటువంటి గతంలో ఏవైనా ఆలస్యాలు జరిగితే అవి ఇప్పుడు త్వరితగతిన ముందుకు వెళ్లే అవకాశాలు కనబడుతోంది. గురువు ఏడవ స్థానంలో ఉండడం వల్ల దాంపత్యానికి శుభము, వ్యాపారంలో కొత్త ఒప్పందాలు జరుగుతాయి. శుక్రుడు ఒకటవ స్థానంలో ఉండడం వల్ల ఆకర్షణ, విజయము, కొత్త కొత్త అవకాశాలు అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు అవకాశాలు వచ్చేందుకు అవకాశం కనబడుతోంది. అయితే రాహు ఆరవ స్థానంలో ఉండడం వల్ల శత్రునాశనము, కోర్టు వ్యవహారాలు ఏవైనా గతంలో ఉంటే కనుక వాటిని గెలుచుకునే అవకాశం కనబడుతోంది. అయితే కేతు 12వ స్థానంలో ఉండడం వల్ల విదేశీ లాభాలు, ఆధ్యాత్మికంగా పురోగతి గోచరిస్తోంది. మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ 12 రాసుల్లోకి డిసెంబర్ నెలలో Vrischika Rashi టాప్ మోస్ట్గా ఉండేందుకు అవకాశాలు ఎక్కువ కనబడుతోంది. వీళ్ళకి ఎక్కడా అపజయం అనేది గోచరించట్లేదు. అయితే శత్రువులు తగ్గిపోతారు, ధనబలం పెరిగేటట్టుగా గోచరిస్తోంది. అయితే ఈ రాశిలో ఉండే విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక పోటీ పరీక్షలకు ఇది బంగారు సమయము. ఏ స్టూడెంటు వృధా చేసుకోకండి ఈ సమయాన్ని. మెంటల్గా ఫోకస్ పెట్టండి, మెమరీ పవర్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. అయితే law, police, military, medical, psychology ఈ చదివే విద్యార్థులకు ప్రత్యేకంగా శుభం జరగడంతో పాటు సక్సెస్ మీద సక్సెస్లు, విజయాల మీద విజయాలు రావడము, హై ర్యాంకులు తెచ్చుకోవడము చాలా శుభప్రదంగా ఈ మాసమంతా ఉండబోతోంది. అయితే విదేశీ చదువులకు ఎవరైతే అప్లై చేసి ఉన్నారో లేదా అప్లై చేయాలనుకుంటున్నారో ఈ మాసము చాలా చక్కగా ఉండబోతోంది. ఆ ప్రయత్నాలు చేసుకోండి. అయితే డబ్బు లెక్కల విషయంలో కొంచెం తప్పిదాలు జరిగేందుకు అవకాశం ఉంది. అంటే మీ పేరెంట్స్ ఫీజు పే చేయడంలో కానీ, లేదా అప్లికేషన్ చేసేటప్పుడు ఏదైనా చెక్ మీద సంతకం చేయడంలో కానీ, ఇలాంటివి ఏవైనా మనీ పరంగా చూసినట్టయితే కొంత నష్టం వచ్చే అవకాశం కనబడుతోంది. శని ప్రభావం వల్ల జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక బాస్, మేనేజ్మెంటు ఈ ఇద్దరూ కూడా మీ మీద ప్రత్యేకమైన నమ్మకాన్ని పెడతారు. స్పష్టంగా మాట్లాడే మీ తీరు యొక్క ప్రయోజనము ఇప్పుడు మీకు గోచరిస్తుందన్నమాట. అయితే పదోన్నతులకు అవకాశాలు అంటే ప్రమోషన్స్కి మంచి ఛాన్సెస్ వచ్చే అవకాశం కనబడుతోంది. కొత్త ఉద్యోగం మారాలి అని అనుకున్న వాళ్లకు ఈ సమయం చాలా సక్సెస్ఫుల్గా ఉండబోతోంది.
ఆ ప్రయత్నానికి సంబంధించి నిర్ణయాలు తీసుకోండి. సర్కారీ ఉద్యోగస్తుల్లో ఉన్నవారు అనగా ప్రభుత్వ ఉద్యోగస్తులు చేసిన వాళ్లకు ఫైళ్లు వేగంగా, అంటే గత కొంతకాలంగా పెండింగ్లో ఉండిపోయినటువంటి ఫైల్స్ ఫాస్ట్గా మూవ్ అయ్యడానికి అవకాశాలు కనబడుతున్నాయి. మీ పనితీరు చూసి ఈర్ష్యపడే వ్యక్తులు చాలామంది ఉంటారు. అయినప్పటికీ మీకు ఎటువంటి హాని తలపెట్టలేరు. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక గురువు 7వ స్థానంలో ఉండడం వల్ల భాగస్వామ్య వ్యాపారాలు బలపడతాయి, మరింత ముందుకెళ్లే అవకాశం గోచరిస్తోంది. కొత్త ఒప్పందాలు, పెద్ద పెద్ద కాంట్రాక్ట్లు, విదేశీ క్లయింట్స్ కూడా మీకు వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. కానీ శని ప్రభావం వల్ల వ్యాపారంలో ఆస్తి కానీ భూమి కానీ నిర్మాణ రంగాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు మాత్రము తీసుకోవడంలో లేట్ అయ్యే అవకాశం కనబడుతోంది. Restaurant, hotels, oil, hardware, defence, pharma, chemicals ఈ వీటిల్లో ఈ రంగాల్లో ఎవరైతే పనిచేస్తున్నారో లేదా వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళకి విశేషమైన లాభాలు రావడము, సక్సెస్ తీసుకోవడము జరుగుతుంది. అయితే సాఫ్ట్వేరు, IT రంగంలో చూసినట్టయితే కనుక అత్యంత శుభమాసము అని చెప్పచ్చు. అయితే మీ టెక్నికల్ స్కిల్స్ మీ యొక్క మేనేజ్మెంట్ వాళ్ళు గుర్తించి వాళ్ళు మీకు ప్రమోషన్ ఇవ్వడం కానీ, ప్యాకేజీ పెరగడం కానీ, వేరే స్థానానికి మార్చడం కానీ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. Data security, networking, AI, cyber forensic, DevOps ఇలాంటివి వాటిల్లో పనిచేసే వాళ్ళకి చాలా చాలా బెనిఫిట్స్ రావడంతో పాటు కొత్త కొత్త అవకాశాలు కూడా వచ్చేందుకు సమయం కనబడుతోంది. అయితే టీమ్ లీడర్సు బాధ్యతలు ఎక్కువ అవుతాయి, కొంచెం సమన్వయం పాటించుకోండి. స్టార్టప్ ఐడియాస్ ఉన్నవారికి లేదా మంచి మంచి ఇన్వెస్టర్లు కనిపించేందుకు అవకాశాలు కనబడుతోంది. అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే మీ మాటకి ప్రజల్లో ప్రభావం ఎక్కువగా కనబడుతోంది. శత్రువుల కుట్రలు మీ మీద పని చెయ్యని రీతిలో ఉండబోతోంది. పెద్ద పెద్ద మంచి సపోర్టు అంటే మీ పై అధికారులు కావచ్చు, లేదా అంటే ఇతర రాజకీయ పార్టీల వాళ్ళు కావచ్చు, మిమ్మల్ని సపోర్ట్ చేసేటట్టుగాను మిమ్మల్ని వారి పార్టీలోకి ఆహ్వానించే రీతిలో వర్తమానాలు మీకు అందుతాయి. మహిళా ఓటర్లకు ఆదరణ ఎక్కువ కనబడుతుంది. మీడియాలో మీ ఇమేజ్ ఎక్కువ అయ్యేటట్టుగా గోచరిస్తోంది. వాతావరణ రీత్యా కొన్ని ఇబ్బందులు, ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఈ రాశిలో ఉండేవారికి ఏర్పడుతోంది. ప్రయాణాల్లో ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు, మరీ ముఖ్యంగా రోడ్డు మీద ప్రమాదాలు మీకు ఏర్పడే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే డిసెంబర్ 14, 20 అంటే 14 నుంచి 20వ తారీఖు వరకు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. 14, 15, 16 అలా 20వ తారీఖు వరకు చాలా జాగ్రత్తలు తీసుకోండి ప్రయాణాల్లో. అయితే ప్రమాదాలు మంగళుడి యొక్క ప్రభావం వల్ల చిన్న చిన్న గాయాలు కానీ, లేదా కట్లు కానీ, లేదా ఫైర్ బర్న్స్ అంటే అగ్ని ప్రమాదాలు కానీ జరిగేందుకు అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఆస్తి డాక్యుమెంట్స్ జాగ్రత్తగా ఉంచుకునే ప్రయత్నం చేయండి. మాటల వల్ల అపార్థాలకు వెళ్లేందుకు అవకాశాలు కనబడుతోంది. మాటల మీద జాగ్రత్తను పెట్టుకునే ప్రయత్నం చేయండి. అజాగ్రత్తగా డ్రైవింగ్ చేయడం కానీ, లేదా అంటే నీళ్లకు సంబంధించినటువంటి డ్రైవింగ్లో కానీ, వాటర్ ఉన్న ప్రదేశంలో డ్రైవింగ్ కానీ, ఇలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. స్కిడ్ అవ్వడం కానీ, ప్రమాదాలు జరగడం కానీ జరిగే అవకాశం ఉంది. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే గురువు యొక్క అనుగ్రహంతో దాంపత్య జీవితం చాలా చక్కగా ఉండబోతోంది. ప్రేమికుల మధ్య దూరం కూడా తగ్గే అవకాశం కనబడుతోంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. శుభ వర్తమానాలు అందుబాటులోకి వస్తుంది. అది ఇంట్లో మనస్పర్ధల వల్ల, అది ఎవరి వల్ల, శని భగవానుడు వల్ల చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంది. నెల చివర్లో ఆ మనస్పర్ధలు తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు కనిపించట్లేదు. ఓవరాల్గా చాలా చక్కని ఆరోగ్యం ఉండబోతోంది. రాహు కేతు వల్ల కొంత నిద్రకు డిస్టర్బెన్సే తప్ప ఇతరత్రా ఎటువంటి అనారోగ్య సూచనలు కనిపించట్లేదు. అయితే బీపీ, షుగరు ఉన్నవాళ్ళు మాత్రము కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. నరాల బలహీనత జబ్బు ఉన్నవాళ్ళు కూడా ఈ మాసంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వేడిగా ఉన్న ఆహారాలను తగ్గించే ప్రయత్నం చేసుకోండి. అయితే పరిహారంగా మీరు ప్రతి మంగళవారము హనుమంతుడి ఆలయానికి వెళ్ళి అక్కడ ప్రదక్షిణాలు చేసుకున్నట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది. నువ్వుల నూనెతో శనివారం రోజు దీపం పెట్టే ప్రయత్నం చేసుకోండి. తర్వాత అంధులకు అన్నదానం చేసే ప్రయత్నం చేసుకోండి. ప్రత్యేకించి అంధులకు మాత్రమే అన్నదానం చేసుకోండి. అయితే ఇంట్లో కుంకుమ రంగు పువ్వులను ఉంచుకునే ఏర్పాటు చేసుకోండి. శుక్రబలం పెరిగే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం మంగళాయ నమః అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు ఈ 30 రోజుల పాటు జపించుకున్నట్టయితే ప్రమాదాలు తగ్గుతాయి, మీలో ధైర్యం పెరుగుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో మీకు ఏమైనా ఒడిదుడుకులు కానీ ఇబ్బందులు కానీ ఉంటే తొలగిపోయి మంచి ఫలితాలు పొందేందుకు అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండేవారికి ఈ మాసంలో చెప్పదగినటువంటి గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.